హాయ్ హలో, ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ ఫిఫ్టీ టూ. రచయిత జరజాపు మౌనిక గారు. నేను చేసింది సాయం కాదు, చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం అనుకుంటున్నా. ప్రత్యక్షంగా నేను చెయ్యకపోయినా అందులో నా చేతులతో కూడా పరోక్షంగా జరిగింది. నన్ను క్షమిస్తావు కదూ జానకి అన్నాడు జార్జ్ చేతులు జోడించి. అయ్యో జార్జ్ గారు, అలా అనకండి. మీరు తెలిసి చేసినా తెలియక చేసినా అది తప్పు అని తెలుసుకొని అందులో నుంచి బయటికి వచ్చి మీరు సర్దుకున్నారు. నేను మిమ్మల్ని క్షమించే అంత పెద్దదాన్ని కాదు. పశ్చాత్తాపంకి మించిన శిక్ష ఎక్కడా లేదు. రామ్ గారిని కాపాడిన దేవుడు మీరు. ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? నేను వెంటనే ఆయన్ని చూడాలి అంది జానకి చిన్నపిల్లలా ఏడుస్తూ. తప్పకుండా రేపు ఉదయం తెల్లవారి నేను మహేష్ తీసుకుని వెళ్తారు. నా ఆరోగ్యం రీత్యా నేను ప్రయాణం చేయలేను తల్లి, జాగ్రత్తగా వెళ్ళి రండి అన్నాడు. అలాగే అండి. అతని దగ్గర సెలవు తీసుకొని అక్కడి నుంచి వచ్చేసింది జానకి ఐశ్వర్యాన్ని తీసుకొని. అప్పటికే బాగా లేట్ అయిపోవడంతో మహేష్, మనం ఎలాగో ఉదయం వెళ్ళాలి కదా, నువ్వు మా ఇంట్లోనే ఉండిపో ఈ రాత్రికి అని అంది జానకి. పర్లేదండి అన్నాడు మహేష్. ఏం మీ అక్క ఇంట్లో నువ్వు ఉండటానికి నీకు హక్కు లేదా ఏంటి అని అంది జానకి. అతని పెదవులు విచ్చుకున్నాయి. అతని నవ్వుని అంగీకారంగా అనుకుంది జానకి. ఇంటికి వచ్చారు. గుమ్మంలోనే జానకి కోసం ఐశ్వర్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కంగారుగా లక్ష్మమ్మ ఇంకా జయమ్మ. వాళ్ళ కార్లు దిగగానే వాళ్ళకి పోయిన పరణం తిరిగి వచ్చింది. వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరు క్షేమంగానే వచ్చారు, నాకు అదే చాలు తల్లి, రండి లోపలికి అని మహేష్ వైపు చూసి ఇతను అని అంది జయమ్మ. లోపలికి వెళ్ళాక అన్నీ వివరంగా చెప్తాను అత్త అని అంది జానకి. అవును, బాగా అలసిపోయి ఉంటారు, రండి లోపలికి. ఐశ్వర్య రామ్మ అని లోపలికి వస్తుంటే జానకిని ఐశ్వర్య వస్తుంటే నరసయ్య ష షాక్ అయి చూస్తున్నాడు. ఆ శివగాడు ఆ జానకిని ఐశ్వర్యాన్ని చంపేస్తా అని చెప్పాడు. నేను కూడా వీళ్ళు పోతే ఈ ఆస్తి అనుభవించవచ్చు అనుకున్నాను, కానీ ఏంటి వీళ్ళు వాడు బోన్లో వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చారు అని మనసులో అనుకొని లేని నవ్వు మొహం పైన పులుముకొని అమ్మా జానకి అని దగ్గరికి వస్తుంటే జానకి వెనుక ఉన్న మహేష్ అతని చెంప మీద గట్టిగా కొట్టాడు. అందరూ షాకై మహేష్ వైపు చూశారు. ఒరేయ్ అని అన్నాడు నరసయ్య కోపంగా. మహేష్ అని అంది జానకి. అతను చేసిన దానికి ఆశ్చర్యపోతూ, మేడం ఆ శివ దగ్గర డబ్బులు తీసుకొని ఒక్క విషయాలు ఇంకా ఐశ్వర్య ఎక్కడికి వెళ్తుందో ఏంటి అని అన్ని విషయాలు ఆమె గురించి ఇంట్లో అన్ని విషయాలు చేరవేసింది. అంతేకాదు ఐశ్వర్యకి మీ మీద విషం నింపింది కూడా ఇతనే అని అన్నాడు మహేష్. నిర్ఘాతపోయి చూసింది జానకి అతని వైపు. జయమ్మ భర్త ఇంకో చెంప మీద కొట్టింది. నాకు ఎప్పటి నుంచో నీ మీద అనుమానంగా ఉంది. నీ వాలకం, నీ ఖర్చులు అన్నీ చూసి ఏదో తేడా చేస్తున్నావు అనుకున్నా, కానీ తిన్నింటి వాసాలు లెక్క పెడతావు అనుకోలేదు, ఛీ అని అంది కోపంగా జయమ్మ. ఎందుకు మావయ్య నా మీద నీకు చిన్నప్పటి నుంచి అంత కోపం? నేనేం పాపం చేశాను?
అత్త నన్ను పెంచిన దానికి నేను ఎప్పటికీ రుణం తీర్చుకోలేను. నాకు ఉన్నది మీరు అత్తయ్యనే కదా, మరి ఎందుకు ఇలా చేశారు అని అంది జానకి కళ్ళతో నీళ్లు. అతన్ని తలదించుకొని, నన్ను క్షమించు జానకమ్మ, ఏదో డబ్బు కోసం బుద్ధి గడ్డి తిని అని అన్నాడు. Once a cheater is always a cheater అని నువ్వు ఉదయం కల నాకు కనపడకూడదు, లేదంటే ఎవరికీ కనపడకుండా చేస్తాను అని జయమ్మ వైపు చూసి, సారీ అత్త, నేను నా వల్ల సినిమాలో హీరోయిన్ని కాదు ఇలాంటి తప్పులను క్షమించి వదిలేయడానికి. నేను నా జీవితంలో అనుభవించిన దానికి నా గుండెని రాయి చేసుకున్నా అని నీకు తెలుసు. ఇందులో నీ భర్తను నేను క్షమించలేను అని అంది జానకి. నా గురించి తెలియదా జానకి, నేను నీ మంచి కోరేదాన్ని, నీకు కీడు చేసే వాళ్ళని నా భర్త అయినా సరే వాళ్ళని దగ్గరికి రానివ్వను అని అంది జయమ్మ. అతను బయటికి వెళ్ళిపోయాడు ఏమీ మాట్లాడకుండా. ఫ్రెష్ అయ్యి వచ్చి అక్కడ జరిగిన విషయాలు అన్నీ చెప్పింది జానకి జయమ్మకి, లక్ష్మమ్మకి. ఈలోగా మహేష్కి కూడా గెస్ట్ రూమ్ చూపించారు. అతను రెస్ట్ తీసుకుంటున్నాడు. ఐశ్వర్య నిద్రపోతుంది. మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి. రామ్ గారు బ్రతికే ఉన్నారు అని అతని గురించి ఎలా బ్రతికారు, ఎవరు కాపాడారు అన్నీ చెప్పింది సంతోషంతో ఏడుస్తూ. వాళ్ళ ఇద్దరూ కూడా చాలా సంతోషించారు. నీతో రామ్ని చూడటానికి మేం కూడా వస్తాము అన్నారు. అప్పుడే వద్దు అత్త, నేను వెళ్ళాక అక్కడి విశేషాలు అన్నీ చూసుకొని అప్పుడు రామ్ గారిని ఇక్కడికి తీసుకువస్తాను అని అంది జానకి. ఇంట్లో అందరూ లేవకముందే జానకి లేచి తలారా స్నానం చేసి పూజ చేసుకుంటుంది జానకి. ఈలోగా అందరూ లేచి హాల్లోకి వచ్చారు. పూజ గదిలో నుంచి బయటికి వచ్చిన జానకిని చూసి ఆశ్చర్యంగా చూశారు. రామ్ లేడు అనుకున్నప్పటి నుంచి సాదా నేత చీర కట్టుకొని, జడ మామూలుగా వేసుకొని, చిన్న దిద్దులు పెట్టుకొని, చేతికి ఒక బంగారపు గాజు, ఇంకో చేతికి వాచ్ పెట్టుకుని మాత్రమే ఉండే జానకి ఇప్పుడు నెమలిపించం కలర్ పట్టు చీర కట్టుకొని, తలనిండా పూలు పెట్టుకుని, చేతికి నిండుగా గాజులు వేసుకొని, పెద్ద బొట్టు, మెడలో మంగళసూత్రం, నల్లపూసలు వేసుకొని మొహం నిండా నవ్వుతూ మహాలక్ష్మిలా ఉన్న జానకిని చూసి అందరూ షాక్ అయ్యారు. అమ్మ సూపర్గా ఉన్నావు నువ్వు, వెరీ బ్యూటిఫుల్ అని అంది ఐశ్వర్య. ఎన్ని రోజులు అయ్యిందమ్మా నిన్ను ఇలా చూసి, లక్ష్మీదేవిలా ఉన్నావు అని అన్నారు జయమ్మ, లక్ష్మమ్మ. నా భర్త లేరు అనుకొని ఎన్ని రోజులు అలా ఉన్నా, ఇంకా నా భర్త బ్రతికే ఉన్నాడు అని తెలిసాక ఇంకా ఒక్క క్షణం కూడా అలా ఉండలేను, అతన్ని చూడకుండా కూడా ఉండలేను అంటూ మహేష్ వైపు తిరిగి, నిన్ను ఇబ్బంది పెడుతున్నా అనుకోకు, నన్ను రామ్ గారి దగ్గరకు తీసుకువెళ్ళు ప్లీజ్ అని అంది కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని. నేను రెడీగానే ఉన్నాను, మీరు రావడమే లేట్ అన్నాడు. ఆమె పిల్లల్ని లక్ష్మమ్మ జయమ్మకి అప్పగించి లోపలికి వెళ్ళి బ్యాగ్ తీసుకొని వచ్చింది జానకి.
అమ్మా నేను వస్తాను అంది ఐశ్వర్య. వద్దమ్మా, హాస్పిటల్లో నువ్వు ఎందుకు, నేనే నాన్నని తీసుకొని వచ్చేస్తానుగా, తమ్ముడికి ఇవేమీ చెప్పకు, వాడిని బాగా చూసుకో అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని వాళ్ళ ఇద్దరికీ బాయ్ చెప్పి కార్లో మహేష్తో పాటు బయలుదేరింది. చాలా గంటల ప్రయాణం. ఇంకా ఒక రోజు తర్వాత వాళ్ళ కేరళ చేరుకున్నారు. మధ్య మధ్యలో భోజనానికి ఆగారు. మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టారు. చుట్టుపక్కలంతా కూడా పచ్చదనమే, ఎటు చూసినా చెట్లే. ఆ వాతావరణం చూసి ఆమె మైమరిచిపోయింది. ఎంత బాగుంది అక్కడ నేచర్ అనుకుంది మనసులో. దారి పొడుగునా కూడా జానకి ఇంకా మహేష్ మంచి స్నేహితులు అయిపోయారు. మహేష్ మేడం నుంచి అక్క అని పిలుపుకి వచ్చేశాడు. కారు బాగా పల్లెటూరులోకి వెళ్తుంది. రోడ్లు అన్నీ గతుకులుగా ఉన్నాయి. ఏంటి ఇక్కడ రోడ్స్ అన్నీ ఇంత దారుణంగా ఉన్నాయి అంది జానకి. ఇక్కడ ఎక్కువగా వర్షాలు పడటం వల్ల ఇలా మట్టి రోడ్స్ అన్నీ కూడా ఇలా అయిపోతాయి అక్క అన్నాడు మహేష్. ఓహో అని అనుకుంది జానకి. కేరళ ఆయుర్వేదిక్ హాస్పిటల్ అన్న బోర్డు ఉన్న పెద్ద హాస్పిటల్లోకి వెళ్ళింది కారు. అప్పటి వరకు రామ్ని కలవాలి అన్న ఆతృత ఉన్న జానకి గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. నిన్నటి నుంచి ఎప్పుడు ఎప్పుడు అనుకున్న క్షణం వస్తుంటే ఏంటి ఈ గుండె అని అనుకుంది జానకి. నవ్వుకుంది. ఇద్దరూ దిగి లోపలికి వెళ్ళారు. ఆమెని రిసెప్షన్లో కూర్చోబెట్టి అతను లోపలికి వెళ్ళి డాక్టర్ని కలిశాడు. హాస్పిటల్ చుట్టూ చూసింది. చుట్టూ రకరకాల మొక్కలు, అన్నీ కూడా ప్రకృతిలో చేస్తున్న వైద్యం. అన్ని ట్రీట్మెంట్స్ న్యాచురల్గా జరుగుతున్నాయి. పది నిమిషాల తర్వాత డాక్టర్స్ బయటికి వచ్చి జానకితో మీరేనా రామ్ వైఫ్ అన్నారు. అవును అన్నట్టు ఆనందంగా తల ఊపింది. నాతో రండు అంటూ వెళ్తున్నాడు. అతని వెనకాలే నడుస్తుంది జానకి. మహేష్ ఏమో ముందు డాక్టర్తో మాట్లాడుతూ వెళ్తున్నాడు. ఒక రూమ్ ముందు ఆగాడు డాక్టర్. ఇందులోనేనా రామ్ గారు ఉన్నారు అంటూ లోపలికి వెళ్ళబోయింది Janaki. Missus Ram, please be patient. ఇది స్టాఫ్ రూమ్. నేను అర్థం చేసుకోగలను మిమ్మల్ని. ఇంకో డాక్టరే ట్రీట్మెంట్ చేస్తారు. రామ్ గారికి ఎక్కువగా అతను కూడా వాస్తు బాగుంటుంది అని పిలుస్తున్నా అని అంటుండగా లోపల నుంచి ఇంకో డాక్టర్ వచ్చి జాయిన్ అయ్యారు వాళ్ళతో. కానీ జానకికి చాలా కంగారుగా ఉంది. వాళ్ళ ఒక రూమ్లోకి వెళ్తూ, రండి జానకి, ఇక్కడే మీ రాముడు ఉన్నారు అని అన్నారు. వాళ్ళు నవ్వుతూ ఆమె వాళ్ళని దాటుకుని లోపలికి వెళ్ళింది. మంచం మీద కళ్ళు మూసుకొని నిద్రపోయినట్టు పడుకొని చేతికి సెలైన్ బాటిల్ ఎక్కుతుంది. కదలకుండా తిన్నగా పడుకొని ఉన్నాడు. అప్పటికంటే సగం వరకు సన్నగా అయిపోయాడు. కళ్ళు మూసుకొని ఉన్నాడు రామ్.
అతని దగ్గరకి అతన్నే చూస్తూ ఒక అడుగు వేసుకుంటూ అతని బెడ్ దగ్గరకు వెళ్తుంది జానకి, కళ్ళు పెద్దవి చేసుకుంటూ. ఇది నిజంగా నిజమా? నా రామ్ బ్రతికే ఉన్నాడు. అవును నా రామ్ అంటూ అతని చెయ్యి పట్టుకుంది నెమ్మదిగా. అతని అరచెయ్యి చేతిలోకి తీసుకొని ఎక్కి ఎక్కి ఏడ్చేస్తుంది. ఎన్ని రోజులు నన్ను ఒంటరిగా వదిలేసి మీరు ఇక్కడ ఒంటరిగా ఉన్నారా? ఆ జానకి రాముడికి పద్నాలుగు సంవత్సరాలు వనవాసమైతే మనకి పదహారు సంవత్సరాలు. లేవండి రామ్ గారు, ఇంకా పడుకుంది చాలు, మనం ఇంటికి వెళ్ళిపోదాం అని అంది జానకి ఏడుస్తూ. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి నుంచి న్యూ స్టోరీ అప్లోడ్ చేస్తాను. మీ సపోర్ట్ని అందిస్తారు అని కోరుకుంటున్నాను.